హలో అందరికీ, welcome to our channel Sindhu Mateti vlogs. ఈరోజు vlog ఏంటిది అనుకుంటే, సో తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఫుల్ మంది అడుగుతుండ్రు, అంటే కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు అన్నట్టు. ఆ క్వశ్చన్స్కి ఇవాళ మేము ఆన్సర్ ఇద్దామని సో ఈ వీడియోని అయితే తీస్తున్నాము. ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్కటి మంచి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా చెప్తా. మీరు ఏమేమి అడిగిండ్రు
ఎక్కువ ఎక్కువ ఏం కామెంట్లు వచ్చినా వీటికి రిప్లై.
ఆ వీటికి రిప్లై
అంటే ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లో రెండిట్లా కలిపి బేస్ చేసుకొని కొన్ని క్వశ్చన్లకు రిప్లైలు ఇద్దామని.
ఇట్లా టైప్ చేసుకొని ఇలా పంపించుకున్నాను, ఎందుకంటే అన్నీ గుర్తుకుండే కదా. ఒక ఆరేడు క్వశ్చన్లు ఉన్నాయి అన్నట్టు. సో ప్రతి ఒక్కరు ఇవి అడిగిండ్రు ఎక్కువ, అందుకోసమనే ఇవి క్లారిటీ ఇస్తున్నాం. హోమ్ టూర్ చేయమంటున్నారు. హోమ్ టూర్ చేద్దామని మేము కూడా అనుకున్నాం, కానీ ఇంకా వర్క్ కాలే. కబోర్డ్స్కి లాకర్స్ పెట్టాలి. ఇంకా టెంపుల్లో పెద్దగా వెంకటేశ్వర స్వామి ఫోటో వస్తుంది గ్లాస్తోని, అది ఇంకా కాలేదు. ఇంకా ఈ వాష్ మిషన్ అంటారు కదా దాన్ని, అది వస్తుంది. అంటే ఇంకో కొందరు కామెంట్లు ఏమని పెట్టిండ్రంటే అక్కడ అద్దంతోని లుక్ పోయింది ఆర్చిది అని అన్నారు. కానీ అక్కడ వాష్ మిషన్ వస్తుంది కాబట్టి సెట్ అయిపోతుంది.
వాష్ బిన్.
వాష్ బినా నాకు అనత్తలే, నోరు తిరుగుతలేదు. అక్కడ హ్యాండ్ వాష్కి మంచిగా ఉంటుందని అట్లా పెట్టుకున్నాము. సో తర్వాత అంటే ఇంకా మొత్తం పని అయిపోయినాక హోమ్ టూర్ తీద్దాము అన్నట్టు ఉంది మాకైతే. సో ఇంకొకటి ఏంటంటే బడ్జెట్ ఎంత అయింది అని అంటుండ్రు. బడ్జెట్ అంటే ఇంకా గేట్లు కాలేవు, ఇంకా ఈ కబోర్డ్స్ వాళ్ళకు ఇంకా వన్ ల్యాక్ పోతాయి, ఇంకా కొంచెం పనులు ఉన్నాయి. సో అందుకోసమనే పెయింటర్స్కి కూడా కొంచెం మనీ పోతుంది. సో అందుకోసం అన్నీ బేస్ చేసుకొని ఎంత అయితే ఏందనేది ఈ వీడియో హోమ్ టూర్ అయిపోయినాక పనంతా అయిపోయినాక బడ్జెట్ ఎంత అయిందని సపరేట్గా అదొక వీడియో తీస్తాము. సో ఇంకొక క్వశ్చన్ ఏంటిదని అంటే అశ్విని దీప వాళ్ళ హోమ్ టూర్, ఇది మాత్రం ఫుల్ మంది అంటే ఫుల్ మంది అడుగుతుండ్రు. సో తీద్దాం తీద్దామని మేము కూడా అనుకుంటున్నాం, వాళ్ళు కూడా తీద్దామని అంటుండ్రు. కానీ ఇక మాకు టైం వీలైతలేదు, వాళ్ళకి టైం వీలు వీలైతలేదు. ఈ వీడియోలు తీసేందుకే అస్సలు టైం ఉంటలేదు, ఎందుకంటే ఈ ఇంటి పని అంటే ఇల్లు పని నడుస్తుంది కదా. సో ఇక్కడికి షిఫ్ట్ అవ్వడు ఒక వన్ వీక్ దాకా అదే పని అయిపోయింది. సో ఇంకొకటి ఏమంటుండ్రంటే అశ్విని దీప వాళ్ళు మీకు ఏమవుతారు అని అంటుండ్రు. నాకైతే మరదళ్ళు అవుతారు, ఆయనకు చెల్లెళ్ళు అవుతారు. సో ప్రతి వీడియోలో చెప్తాం, ఫుల్ మంది అడిగిన వాళ్ళు ఓన్ సిస్టర్స్ ఏనా అని, వాళ్ళు సొంత ఓన్ సిస్టర్స్ అక్క చెల్లెళ్ళు అన్నట్టు. సో ఇంకో క్వశ్చన్ కన్నా ముందు బడ్జెట్ గురించి అని అన్నారు కదా, సో అది ఒకటి చెప్పుడు మర్చిపోయినా. అందులో మేము ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్క పాయింట్ మేము రాసే ఉంచినాం. ఆయన అన్నీ రాసిండు. అంటే ఇసుక ట్రిప్పులు ఎన్ని పట్టినాయి, కంకర్. ఒకసారి లైన్లో ఫోన్ వస్తుంది. హలో సిస్టర్, హలో, ఏమైంది ఏమైంది అసలు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, ఏంటిది ఫోన్ ఇంత అర్జెంట్ అని అనుకుంటారా? శారీ బిజినెస్ గురించి ఒక ఫైవ్ డేస్ నుంచి ఆర్డర్స్ అన్నీ ఇచ్చిన, ఆ సిస్టర్ ఫోన్ లిఫ్ట్ చేసలేదు, నాకు పింజం పింజం అవుడు. ఎందుకంటే ఇప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఒకటి పెట్టినాము. సో ఇప్పుడే మేము స్టార్ట్ చేసింది క్యాష్ ఆన్ డెలివరీ అన్నాక రెస్పాన్స్ కూడా మంచిగా ఇచ్చిండ్రు మనోళ్ళు. సో ఇక ఆర్డర్లు అన్నీ చేసినా కానీ నేను సెండ్ చేస్తున్నా కానీ అక్క రిప్లై ఇస్తలేదు. ఇంకా అదొకటి కాదు, ఇంకా గ్రూప్లో ప్రతి ఒక్క రీసెల్లర్ పెడుతుండ్రు అక్క ఏమైంది రిప్లై అంటే. పాపం ఆమెకి ఏంటంటే వాళ్ళ అత్తయ్య చనిపోయిందంట, హార్ట్ స్ట్రోక్ అంట. సో ఇప్పుడు ఫోన్ చేసింది, పొద్దుగాల నుంచి ఫోన్ చేస్తాను, నాకు ఫుల్ టెన్షన్ అవుతుంది, ఈ కస్టమర్లకి ఏం చెప్పాలి నేను అని అదొకటి ఉండే. ఇప్పుడు నా టెన్షన్ మొత్తం తీరిపోయింది. సో ఇక్కడ నాయన బడ్జెట్ కాడగా సో ప్రతి ఒక్కటి రాసి పెట్టిండు. ఇసుక ట్రిప్పులు ఎన్ని అయినాయి, రాడ్ ఎంత అయింది, స్లాబ్ ఏరియా ఎంత, ఇంకా కంకర ఎంత అయింది, సిమెంట్ బస్తాలు, ఇంకా ఇటుక ట్రిప్పులు ఎన్ని, ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటి చిన్న ఒక్క రూపాయి కూడా అంటే ఇట్లా రాయకుండా ఉండలేదు. పంతులకి ఇచ్చినవి కూడా ఎన్ని అనేది ప్రతి ఒక్కటి రాసి పెట్టిండు. అదొక ఫుల్ వీడియో తీస్తాము, అంటే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే అది కూడా ఒక హోమ్ టూర్ అయిపోయినాక అదొక వీడియో తీస్తాము. సో ఇంకొకటి ఏంటిదని అంటే ఇప్పుడు సోఫాల మీద కూర్చున్నా కాబట్టి ఇలా రాసుకోలే, కానీ గుర్తుకొచ్చింది. నేను కొందరు కామెంట్లు చేసిండ్రు ఈ సోఫాలు మీకు ఫ్రీగానే వచ్చినాయి. నేను ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ లాగా ఈ వీడియో చేసిన వరంగల్కి పోయి సుమనన్న ఆటోలో మేము అందరం కలిసి పోయినాం, ఆ బ్లాగ్ కూడా పెట్టినాము. సో కొందరు ఏమని అన్నారంటే మీకు ఫ్రీగా వచ్చినాయి అందుకే మీరు వీడియో తీసిండ్రని అంటుండ్రు. మాకు ఫ్రీగా రాలేదు, అలా మేము కూడా మెన్షన్ చేసినాం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని. సో మీకు ఫిఫ్టీ పర్సెంట్, నాకు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ కొద్ది ఇచ్చిండ్రు ఈ సోఫాలు. ఈ సోఫాలు నలభై వేలు. సో మాకు ఒకవేళ ఫ్రీగా ఇస్తే, మీరు అట్లా అనుకుంటారు కదా, ఫ్రీగా ఇస్తే కనుక మేము నేను ఈ సోఫాలు ఎందుకు తెచ్చుకుంటేని, మంచి సోఫాలు తెచ్చుకుంటుంటే. ఇంకా నాకు ఒకటి ఏంటంటే ఇట్లా బెడ్ టైప్లో రావాలి, సో ఇక్కడ టీవీ చూడడానికి కూడా మంచిగా ఉంటుందని ఆ థాట్లు ఉండే. కానీ ఒక్కదానికి నలభై వేలు అన్నారు, మాకు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ కొద్దీ ఇవి ఇచ్చిండ్రు. సో మాకు ఫ్రీగానైతే రాలే, ముప్పై వేలు ఇచ్చి మాతో ప్రమోషన్ చేయించుకునేటోళ్ళు అయితే ఎవ్వరు లేరు. మేము అంత పెద్ద అది కూడా కాదు. సో మేము మనీ ఇచ్చే ఈ సోఫాలు కొనుక్కున్నాము, మనీ కూడా పే చేసినాం వాళ్ళకి. సో ఈ సోఫాలు ఇంకొకటి సిస్టమ్ చైరు, ఒకటేమో ఉయ్యాల తీసుకొచ్చుకున్నాము. ఇవన్నిటికి ముప్పై వేల చిల్లరేమో అయినాయి. సో ఫ్రీగా ఇచ్చిందని మీరు అనుకుంటే అందులో నేనేం చేయలేను. ఒకవేళ ఫ్రీగా ఇచ్చినా కూడా నేను ఇంతకన్నా ఇంకా మంచి ఏరుకుందును. ఇక మన దగ్గర బడ్జెట్ లేదు, ఇప్పటికే ఎనిమిది లక్షలు అప్పు అయింది. సో అవి ఎట్లా
మళ్ళా మన బెడ్ టైప్ అంటే అది చూస్తే డెబ్బై ఐదు వేలు ఉన్నది దాని మీద.
డెబ్బై ఐదు వేలు ఉన్నాయి, మన
ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ చేసినా అవిటికి ముప్పై వేల చిల్లర పోతుందని వేసుకుంటే ఇది ఇరవై వేలకు వస్తుందని ఇది చూసి ఆ ఉయ్యాలు ఉన్నది పట్టుకొని వచ్చినాం.
ముప్పై వేలు చిల్లర అవుతున్నాయని. ఇక ఇది మన దగ్గర బడ్జెట్ లేదుగా, కొందామంటే మనీ ఉంటే మనం ఎంతదైనా కొనుక్కోవచ్చు, కానీ బడ్జెట్ లేక ఇక మనం ఏదో కూర్చోవడానికే కదా అని సింపుల్గా ఉన్నా ఏం కాదు కానీ ఈ సోఫాలు తీసుకున్నా. కానీ ఈ సోఫాలు కూడా ప్రతి ఒక్కరికి మంచిగా నచ్చినాయి. సో ఇది ప్రతి ఒక్కరు ఇదే అంటారు కాబట్టి దీనిలోనైతే ఇది క్లారిటీ చేసేసిన. సో ఇంకొకటి ఏంటిదంటే మీది ఓన్ హౌసా అని అంటుండ్రు. మాది ఓన్ హౌస్ అన్నట్టు. అంటే మా అత్తమ్మ వాళ్ళు కానీ మా మరిది వాళ్ళు కానీ, అంటే ఇందులో ఓన్లీ మా మనీతోనే మేము సొంతంగా కట్టుకున్నాం ఈ ఇల్లు. సో ఇదొకటి బాగా మంది అంటే బాగా మంది అడిగిండ్రు, ఇది మీ ఓన్ హౌసా లేకుంటే మీ అత్తయ్య మామయ్య వాళ్ళు ఇచ్చిండ్రా ఏమన్నా మనీ అట్లా అడుగుతుండ్రు. ఇది ఎవరు ఇయ్యలే, మా ఓన్ హౌస్తోనే మేమే మా దగ్గర ఉన్నతోనే అడ్జస్ట్ చేసుకొని మేము చిట్టీలు వేసుకుంటాము ఒక రెండు మూడు. ఆ చిట్టీలు లేబట్టి ఇల్లు కట్టుకున్నాము. అండ్ బయట కూడా ఎనిమిది లక్షలు అప్పు తెచ్చినాము. ఇంకా అప్పు కూడా ఇంకా పని కూడా కాలే, ఇంకా తెత్తనే ఉంటాను. సో ఇది అంతే. మీ అత్త మామలు మీతో ఉంటలేరా అని అంటుర్రు. ఇది మేము కట్టుకున్నాం కాబట్టి మేమే ఉంటున్నాం. ఇంకొకటి ఏంటంటే మాకు మరిది ఉన్నాడు, ఆయనకి ఇంకా పెళ్ళి కాలే, ఆయన విడిచిపెట్టి మా దగ్గరికి ఎట్లా వస్తారు? ఇంక ఇంకొక విషయం ఏంటంటే ఇంతకన్నా పెద్ద ఇల్లు మా పాత ఇల్లు. సో వాళ్ళు ముగ్గురు ఆడుంటారు, మేమేమో ఇక్కడ ఉంటాం. అంటే ఇంకొకటి ఏంటంటే లొల్లిలు ఏం కావా మీకు అని అంటుండ్రు. లొల్లీలు అందరికైతే కామన్ అది. లొల్లిలు అయితే వాళ్ళు సపడకుండా మేము సపడకుండా కొన్ని రోజులకు మళ్ళీ మాటలు కలిపితే మా చిక్కులు గాడు ఆడ తింటాడు ఈడ తింటాడు, ఆడ ఏడ తింటాడు అసలు వానికే తెలియదు. మేము వండుకున్నవి వాళ్ళకి పంపిస్తాము, వాళ్ళు ఏమైనా చేసుకున్నా మాకు పంపిస్తారు. మా అందరి బాండింగ్ మంచిగానే ఉంటుంది. కొన్ని కొన్ని ఇష్యూస్ ఫ్యామిలీ అన్నప్పుడు అత్తే అవి కామను అంతే. కొన్ని రోజులు మాట్లాడుకుంటారు, కొన్ని రోజులు మాట్లాడుకోరు. ఎక్కువ ఏం కావు మాకైతే, ఏదో చిన్న చిన్నగా అట్లా వచ్చి అట్లా అయిపోతుంది. సో ఇంకొకటి ఏంటిదని అంటే ఇక మా మరిది ఉన్నాడు కాబట్టి మా మరిదిని విడిచిపెట్టి ఇడికి రారాదు. ఇక మా మరిదికి కూడా పెళ్ళి అయిపోయినాక అప్పటికి అవన్నీ ధరలు కట్టుకున్నాడు, అదా అదంతా పెద్ద వేరే కథ, అది తర్వాత ముచ్చట, ఇప్పుడు అది మనకు అవసరం లేదు. అప్పటి వరకు వాళ్ళ ఇష్టం, అది ఇక్కడ ఉంటే ఇక్కడనే ఉండని, అక్కడ ఉంటే అక్కడనే ఉండని, లేకపోతే అందరం మేమిద్దరు పోతలే ఇల్లనే కట్టిపిచ్చుడు, లేకపోతే అట్లా ప్లాన్ చేసుకుంటాము. సో తర్వాత మీ శారీ బిజినెస్ అని అడుగుతున్నారు ప్రతి ఒక్కరు. ఇప్పుడే శారీ గురించి మాట్లాడినా కదా. సో ఈ ఇల్లు పని చేయబట్టి శారీ బిజినెస్ని అసలు మొత్తానికి పట్టించుకున్నాడు కాలేదు, మొత్తం పక్కకెట్టేసినట్టు అయిపోయింది. సో ఇప్పటి నుంచి రెగ్యులర్గా కంటిన్యూ చేస్తాము. మొన్న కూడా ఒక రీసెంట్గా వీడియో తీసినాము చూడండి. సో ఇంకొకటి ఏంటిదంటే ప్రతి ఒక్కరు క్యాష్ ఆన్ డెలివరీ అడిగినారు. సో అందుకోసమే మన పేజ్లో ఇప్పటి నుంచి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. సో కింద లింక్ ఇస్తున్న ఇన్స్టాగ్రామ్ది. సో ప్రతి ఒక్కరు మన పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ చాలా తక్కువ ప్రైస్లోనే మీకు ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాము. సో నేను ఎక్కువ బడ్జెట్ పెట్టి అయితే తెత్తలేను శారీ, ఒక్క పీస్ రెండు పీసులు మాత్రమే తెప్పించుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే ఫుల్ అప్ అయింది. మళ్ళా మనం పెట్టుబడి పెట్టే అంత మన దగ్గర ఉంటే మనము ఇంత ఇంత స్టాక్ తెచ్చుకొని సేల్ చేసుకునేంత ఉంటుంది. కానీ మన దగ్గర పెట్టుబడి లేనప్పుడు మనం పెద్ద ఎత్తున పోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుంటే ఆ దేవుడు కనకరించితే మనం ఇంకో ఇంకొక మెట్టు మెల్లమెల్లగా ఎదుగుతామనే ఒక నమ్మకం నాకు అంతే. ఇంకొకటి ఏంటిదనంటే ఇప్పుడే ఫుడ్ ఛానల్ అని ఒకటి స్టార్ట్ చేసినాము. సో అంటే ఫుడ్ ఛానల్ అన్నా పెద్ద పెద్ద ఫుడ్ అవి ఏం తీయం కానీ రొటీన్ మేము ఇంట్లో ఏం చేసుకుంటాము, సో అట్లా మెల్లమెల్లగా అట్లా ప్లాన్ చేసుకున్నాము. ఆ పేరు venky sindhu షార్ట్ వీడియోస్ ఏదో ఉంటుంది సమ్, అదేనా?
Venky Sindhu shorts A to Z అని ఉంటుంది.
అది ఉంటుంది. సో ఇంకా పేరు కూడా మేము డిసైడ్ కాలే. సో ప్రతి దానిలో చెప్తున్నాం, ఏదన్నా ఒక పేరు కామెంట్ చేయండి. ఏ పేరు ఎక్కువ వస్తుందో అదైతే మేము ఆ ఛానల్కి నేము సెలెక్ట్ చేసి పెట్టుకుంటాము. సో అంత పెద్ద పెద్ద వంటలు ఏం చెయ్య నేనైతే, ఏదో చిన్న చిన్నగా నాకు గేయచ్చేటి అయితే నేను సింపుల్గా చేసి మీకు చూపెడతా. సో మీకు ఒక ఒకసారి అయితే కింద లింక్ ఇస్తా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మన ఎన్ఎస్వి కలెక్షన్ గ్రూప్ని పేజ్ని కూడా ప్రతి ఒక్కరు ఫాలో కాండి. మన బయోలో కూడా వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, ప్రతి ఒక్కరు అందులో జాయిన్ కాండి.
ఏ బయోలో
ఇన్స్టాగ్రామ్ బయోలో అలా డైలీ డైలీ అప్డేట్స్ అనేటివి పెడతా. సో మీ అందరి క్వశ్చన్లకి అయితే ఇప్పుడు ఆన్సర్ ఇచ్చిన అనుకుంటున్నా. సో ఇంతే.
ఇంకేమన్నా డౌట్స్ ఉంటే
ఇక డౌట్స్ వాళ్ళు ఏమన్నా ఉంటే ఇట్లా మళ్ళా కింద కామెంట్లు చేయండి. హోమ్ టూర్ ఉన్న ఉన్నది హోమ్ టూర్ ఈ బడ్జెట్ అలా ఆన్సర్ ఇస్తాము. ఇంత ఇప్పటి వరకు అయితే
సపరేట్ ఇచ్చేందుకు ఏం లేదు.
సపరేట్ ఏం లేదు, గింతే మా దగ్గరే ఉంది. కానీ ఆ దేవుడు దయ వల్ల అప్పు తీరాలే. నాకు పెద్ద కోరికలు ఏం లేవు, నగలు వేసుకోవాలి నాడాలు వేసుకోవాలని. ఓన్లీ ఎనిమిది లక్షల అప్పు తీర్త అయిపోతుంది. సో ఇంకొకటి ఇక గేట్లో గేట్లు ఇప్పుడు ఏంచాము ఎట్లా, ఆ గేట్లకే వన్ లక్ష రూపాయల దాకా అయితే అన్నారు. ఇక అంత బడ్జెట్ ఇప్పుడు మా దగ్గర లేదు కాబట్టి నాలుగు ఉన్నాయి గేట్లు.
అంటే ఒక గేట్ కాదు, నాలుగు దిక్కులు ఉన్నాయి పెట్టేది.
ఇక అందుకే ఆ గేట్ల జోలికి ఇప్పుడు పోము, అది ఫ్యూచర్లో చూద్దాము. సో ఇదంతా పని కంప్లీట్ అయిపోయినాక హోమ్ టూర్ అయితే కంపల్సరీ ఇస్తాము. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కొట్టండి. బాయ్ బాయ్ అని చెప్పా, ఎందుకని ఇంకొకటి ముచ్చట మర్చిపోయినా, బాయ్ క్యాన్సిల్. ఇప్పుడు ఇంకో కొంచెం వినుర్రి, సోది లెక్కనైతే ఏం లేదు, అన్నీ మంచి మంచిగానే చెప్తానా, సోది అని అయితే ఇవ్వాలనుకోకండి. నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది నా జడ, ఇప్పుడు ఏడుతాను నా జడ ఎందుకు కట్ చేయించుకున్నారా అని. ఎందుకు కట్ చేయించుకున్నా అంటే అవి బాగా పొడుగున్నాయి కదా, తలస్నానం షూటింగ్లు అప్పుడు ఊరికే తలస్నానాలు అయితే అవి కింద ఇట్లా అవుతుంది, నాకు మొత్తం హెడ్ఏక్ వచ్చుడు, ఇవన్నీ నరాలు గుంజుకపోవుడు, ఇట్లా పోవుడు హెడ్ అంతా, ఇదంతా కథ మంచిగా లేదురా అని కట్ చేయించుకున్నా. ఆ అన్నయ్యని కొంచెం కట్ చేయి అన్నయ్య అన్నందుకు నా జుట్టు సగం కన్నా ఎక్కువ కట్ చేసిండు చూడండి. ఇప్పుడు కొంచెం పెద్ద పెరిగింది కొంచెం కదా, కొంచెం మా పెద్ద పెరిగింది అనుకుంటాను నేను. మీరు కామెంట్ చేయండి పెద్ద జుట్టు పెరిగిందా లేదా అని. ఇంకొకటి అక్క నీవు జుట్టు ఏం సీక్రెట్ ఉంటుందని అడుగుతుండ్రు. దొడ్డు బాగుంటుంది, పొడుగు కూడా ఉంది అక్క, ఏం సీక్రెట్ వాడతారా అంటే నేను పెద్ద ఏం వాడా అసలు, జుట్టును అసలు పట్టించుకొనే పట్టించుకోను. చిన్నప్పుడు బాగా పీసుండే నాకు జుట్టు బాగా పెరగాలి పెరగాలి పెరగాలని, దానికోసం నేను నైన్త్ క్లాస్లో కావచ్చు మా అమ్మకు తెలియకుండా వెయ్యి రూపాయలు పెట్టుకొని నూనె కూడా కొనుక్కున్నా. అనేది గా ఆయుర్వేదాలతోని తయారు చేస్తారు చూసినావా, ప్రతి ఒక్క రూపాయి ఎంకలాడుకొని అప్పుడు నేను జమ చేసుకున్న పైసలతోని వెయ్యి రూపాయలు పెట్టుకొని ఆ నూనె కొనుక్కున్నా. నూనె పెట్టుకుని ఏం లాభం లేదు, ఎట్లున్న జుట్టు గట్టినే ఉన్నది. సో అప్పుడు అర్థమైంది మనం ఏం వాడద్దు, పెరిగేది ఉంటే పెరుగుతుంది, తగ్గేది ఉంటే తగ్గుతుంది అంతే. నా సీక్రెట్ ఏం లేదు, గదే కొబ్బరి నూనె గదే రవరత్న ఆయిల్ అంతే.
రౌనత్ నైల్ ఒక గది మీద కనబడుతుంది మీకు కనబడదు కానీ ఇంత పెద్ద డబ్బా మెయింటైన్ చేసుకుంటా నేను, ఎప్పుడైనా అదే పెట్టుకుంటా. ఇక మా అమ్మోళ్ళ ఇంటికి అయినప్పుడు ఎక్కువ రౌనట్ నాయిలు పెట్టుకోనీకే ట్రై చేస్తా. ఒకనొక సిచ్యువేషన్లో లేదు మా నా మా డాడీ దేనన్నాడు అనుకో, ఒక్కొక్కసారి ఆయన కంతిరి ఉంటుంది, మా డాడీ కోపం బాగా. సో మా డాడీ నేను దేని అదే పెట్టుకో అన్నాడు అనుకో, ఇక అదే కొబ్బరి నూనె పెట్టుకుంటా. అసలు ఎక్కువ మా ఇంటికి పోనే పోను నేను, ఎందుకంటే మా చిక్కులు కాడ అస్సలు ఉండడు మా ఇంటికాడ. మా డాడీకి ఒక్కనికి అలవాటు, మా డాడీ ఇంటికాడ ఉంటే నడుతుందా, మా డాడీ మంచిగా తిరుగుతాడు. అందుకే మళ్ళీ షాప్ ఉన్నది కదా, అమ్మ షాప్ కాడ ఉంటుంది, డాడీ షాప్ కాడనే కొంచెం తిరుగుతాడు. ఇక అందుకోసం బయట తిరిగేటోళ్ళకు ఎక్కువ అలవాటు ఉంటుంది. మళ్ళీ ఇది ఏంటంటే ఇక్కడ మా మామయ్యకి అలవాటు, అక్కడ మా డాడీకి అలవాటు, ఇంకొకటి మా నానమ్మకు. మా నానమ్మ కొంచెం జే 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 అని అంటాడు మా నానమ్మను. మా నానమ్మ కూడా కొంచెం అలవాటు ఉంటాడు. నేను పోతాడ నన్ను అస్సలే ఉండనియ్యాడు. ఎప్పుడన్నా ఒక్కసారి మార్నింగ్ పోతాం ముగ్గురం, సో సాయంత్రం వరకు వస్తాం అంతే. ఇక ఇంతే ముచ్చట. ఇంకేమున్నాయి
ఏమైనా డౌట్స్ ఉంటే
కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇట్లా హోమ్ టూర్లనన్నా లేకపోతే ఈ బడ్జెట్ అంత ఉంది కదా, ఆ బడ్జెట్లనన్నా
ఇంకేమైనా వ్లాగులు తీయాలని.
ఇంకేమన్నా ఇది ఒకటి చెప్పుండ్రి. ఏం తీద్దామంటే మైండ్కి ఏం వత్తలే అసలు, ఇంకేమేం వ్లాగ్స్ తీయాలి ఏందనేది కింద కామెంట్ చేయండి. సో అవి మాతోనైతే ఇట్లా మేము ట్రై చేస్తాం. బయటికి పోయి తీయాలి, అవి చూపెట్టాలి ఇవి చూపెట్టాలని మాకు ఉంటుంది, కానీ మాకు జర్నీ పడదు. ఏం చేస్తాం, మళ్ళీ చిన్నోడు ఉన్నాడు కాబట్టి ఇబ్బంది అవుతుంది. కారు పట్టుకొని పోదామంటేనే నాకు వామిటింగ్స్, ఆయనకు హెడ్ ఏక్. ఇక మనం ఎక్కువ బయటకు తిరగము, ఎప్పుడన్నా పడది.
కారు వాడేది.
ఎప్పుడైనా షాపింగ్కి అయినా గిదే ధర్మారమే పోతాము.
నీ పెళ్ళి పెళ్ళి అప్పటిది ఎట్లయింది కారు?
అమ్మ పెళ్ళప్పటిది ఘోరం. మా ఇంటికాంచి ఇటుకు వచ్చే వరకే కక్కుకున్న మొత్తము, ఇక మొత్తం హెడ్ఏకు. నేను మనిషిని కాలే. ఇంటికా నుంచి మా సతీష్ అంటే ఆఫీస్ కాడ ఉంచిండ్రు మమ్మల్ని ఎదుర్కపోయేందుకు. అప్పుడు ఇలా డీజే బీజే ఏం పెట్టుకోలే, మా ఇంటికి నేను డీజే పెట్టుకున్నా. ఒక తొమ్మిదిన్నర దాకా పది దాకా అక్కడ డ్యాన్స్ చేసి ఇటు వచ్చినామా. నేను కక్కినాక ఇక మా సతీష్ అన్న ఆటో వేసుకొని వచ్చి ఎదురుకొచ్చిండ్రు మమ్మల్ని. అదొకటి ఫన్నీ మూమెంట్ బాగా. ఇంకొకటి ఏంటిదంటే సాడ్ అంటే ఏమున్నది, నా రిసెప్షన్ రోజు నాకు బాగా జ్వరం వచ్చింది. అప్పుడు ఇలా అందరు ఎంజాయ్ చేసినారు, నేను ఏం ఎంజాయ్ చేయలే. అదొకటి ఉంటుంది. మళ్ళీ అప్పుడు నాకు చీర కరెక్ట్ సెట్ కాలే, జడ కరెక్ట్ సెట్ కాలే, ముఖమంతా గిట్ల ఉబ్బింది. అదొకటి ఇప్పటికి ఫీల్ అవుతా. ఇంకొకటి మా నవీన్ లగ్గంలో గిట్లా దండలేసుకొని ఫోటోలు తీయాలన్నట్టు ఉంటుంది ఒక కోరిక. సో ఇప్పుడు ఏమనుకోవద్దు, ఇక ఆయన పెళ్ళి అయ్యే వరకు ఇట్లా అదొక ఫోటో దిగుతాం కంపల్సరీ. సో ఇంకేమన్నా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. బాగా సోది కూడా నేను పెట్టా. బాయ్.
ఇంకో ఒకటి ఒకటి మీ మరిది ఎప్పుడు కనబడి చూపెట్టడా అని క్వశ్చన్ అది ఒకటి.
మా మరిదా కొన్ని వీడియోలలో చేసిండు,
పాత అప్పుడు వేసింది కానీ ఆడు కెమెరా ముందరికి వస్తేందుకు రాడు, అందుకే అంతే తీసినా కానీ వద్దు అంటాడు వీడియోలు.
కొంచెం సిగ్గుపడతాడు, అద్దద్దు అని అంటాడు. అందుకోసమే ఆ పెళ్ళిలా ప్రతి ఒక ఆయన ఇప్పుడు పెళ్ళి చేసుకుంటాడు ఇక సంబంధాలు చూస్తాను.
ఓకే.
ఎవరన్నా గౌన్లలో పిల్లలు ఉంటే ఇట్లా చెప్పుకోండి దగ్గర మన చుట్టుపక్కల చూద్దాం, నచ్చితే ఇట్లా.
అబ్బా.
కట్నం పిట్నం ఏం అవసరం లేదు మాకు, అమ్మాయి మంచిగా ఉండి క్యారెక్టర్ మంచిగా ఉంటే అయిపోతుంది అంతే. ఆ వీడియోలు కూడా ఇది ఇస్తాం. బాయ్.